ప్రతి మనిషికి తన ఆలోచనల మీద ఆలోచన, చెడు ఆలోచన రాకుండా నువ్వు నీ సంస్కారం ఆపుతుంది. నీ చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన తీరు, నువ్వు తిరిగిన సమాజం, నువ్వు స్నేహాలు పెంచుకున్న మనుషులు, వీళ్ళు నీ ఈ సంస్కారం నీ మనసులో ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి అనే దాన్ని నీకు ఇది చేస్తుంది.
అవును.
నేను ఒక అమ్మాయిని చూడటమో, ఆ అమ్మాయి ఒక పోస్ట్ పెట్టిందో, లేకపోతే ఒక వీడియో చేసిందో, ఆ వీడియోలో ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిన ఆలోచన బాగుందా, ఆ అమ్మాయి వీడియోలో ఆమె వేసుకున్న బట్టలు బాగున్నాయా అనే దగ్గరికి నా ఆలోచన ఎటువైపు వెళ్ళింది అనే దాన్ని బట్టి నేను ఆలోచించే తీరు మారుతుంది. అక్కడి వరకే నా సంస్కారం ఇదవుతుంది.
అవును.
తర్వాత ఏమవుతుంది, నేను దాన్ని అనలైజ్ చేసే తీరు, నేను దాన్ని రియాక్ట్ అయ్యే తీరు, ఇది నా కంట్రోల్ ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మగవాడికి.
అవును.
అండ్ రివర్స్లో అమ్మాయి కూడా. ఇవాళ రేపు అమ్మాయిలు కూడా అంతే డేంజరస్ దీనిలో ఉన్నారు.